హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ LIC ప్రీమియం 4 సంవత్సరాలే, ప్రయోజనం మాత్రం కోటి రూపాయలు. ఈ LIC పాలసీ గురించి తెలుసా? Life Insurance Corporation of India కస్టమర్లకు పలు రకాల పథకాలు అందుబాటులో ఉన్నాయి. పిల్లల కోసం, పెన్షన్ కోసం, టర్మ్ ప్లాన్, ఇలా ఎన్నో రకాల పాలసీలు ఉన్నాయి. వీటిలో కస్టమర్లు వారి అవసరాలకు అనుగుణంగా పాలసీని ఎంపిక చేసుకుంటారు. మీరు ఎంచుకునే పాలసీ ఆధారంగా మీకు వచ్చే రాబడి మారుతుంది. LIC policy తీసుకోవడం వల్ల తక్కువ పెట్టుబడితోనే అధిక రాబడి సొంతం చేసుకోవచ్చు. LIC అందిస్తున్న పాలసీలో జీవన్ శిరోమణి పాలసీ కూడా ఒకటి. ఈ పాలసీ తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందామా? ఈ పథకం ఆదాయం బాగా ఉండి పెట్టుబడికి సంబంధించి భద్రత కోరుకునే వారి కోసం రూపొందించింది. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ జీవన్ శిరోమణి పాలసీలో మీరు 4 సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లించాలి. ఈ ప్రీమియం చాలా బాగుంది. జీవన్ శిరోమణి కనీస హామీ మొత్తం కోటి రూపాయలు హామీ ఇస్తుంది. గరిష్ట హామీ మొత్తం ఎటువంటి పరిమితి లేదు. జీవన్ శిరోమణి పాలసీ అనేది నాన్ లింక్డ్ వ్యక్తిగత జీవిత బీమా పొదుపు పథకం. ఇందులో 4 సంవత్సరాల పాటు ప్రతి నెల 94,000 రూపాయల మొత్తాన్ని డిపాజిట్ చేయాలి. మీరు ఈ ప్రీమియంను ప్రతి నెల 3 నెలలు, 6 నెలలు లేదా సంవత్సరానికి ఒకసారి డిపాజిట్ చేయొచ్చు. ఈ పథకాన్ని పొందడానికి పాలసీదారునికి కనీసం 18 సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయస్సు గురించి మనం మాట్లాడుకుంటే 14 సంవత్సరాల పాలసీ కాలానికి గరిష్ట వయసు 55 సంవత్సరాలు, 16 సంవత్సరాల కాలానికి 51 సంవత్సరాలు, 18 సంవత్సరాలకి 48 సంవత్సరాలు, 20 సంవత్సరాల పాలసీకి గరిష్ట వయసు 45. అయితే జీవన్ శిరోమణి అనేది మనీ బ్యాక్ ప్లాన్. దీనిలో మీరు ఎప్పటికప్పుడు డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. మీరు 14వ సంవత్సరాల పథకాన్ని కొనుగోలు చేస్తే 10వ, 12వ సంవత్సరాల్లో మీరు ప్రాథమిక బీమా మొత్తం 30% పొందుతారు. మీరు 16 సంవత్సరాల పాలసీని కొనుగోలు చేస్తే 12వ, 14 సంవత్సరాలు మీరు ప్రాథమిక బీమా మొత్తం 30% పొందుతారు. మీరు 18 సంవత్సరాల కాలపరిమితిని పాలసీని కొనుగోలు చేస్తే 14వ, 16వ సంవత్సరాల్లో మీరు ప్రాథమిక బీమా మొత్తం 40% పొందుతారు. మీరు 20 సంవత్సరాల కాలపరిమితి కలిగిన పాలసీని కొనుగోలు చేస్తే 16వ, 18 సంవత్సరాల్లో ప్రాథమిక బీమా మొత్తంలో 45% పొందుతారు. అంతే, ఒక పాలసీ తీసుకున్న సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం పూర్తి ప్రీమియం చెల్లించిన తర్వాత కొన్ని షరతులతో రుణ సౌకర్యం కూడా ఇస్తుంది. దీంతోపాటు మరణ ప్రయోజనాలు కూడా ఉంటాయి. పాలసీ సరెండర్ విలువ ఆధారంగా కస్టమర్ల రుణం పొందవచ్చు. పాలసీ కాలం రుణం కాలానుగుణంగా నిర్ణయించిన వడ్డీ రేటుకు అందుబాటులో ఉంటుంది. పాలసీదారుడు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే అతను లేదా ఆమె హామీ ఇచ్చిన మొత్తంలో 10% ఏకమొత్తం చెల్లింపును పొందుతారు. దీంతోపాటు మరణ ప్రయోజనాలు కూడా పాలసీలో చేర్చింది. మరిన్ని వివరాలకు licindia.in వెబ్సైట్లో, అధికారిక వెబ్సైట్లో చూడొచ్చు. లేదంటే దగ్గరలో LIC policy సెంటర్లో జీవన్ శిరోమణి పాలసీ గురించి మీరు వెళ్ళి తెలుసుకోవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే.